తిరుమల శ్రీవారిని ముందు పెట్టి టీటీడీ ప్రతిష్టను కూడా డౌన్ చేసుకుంటూ తిరుమల ప్రసాదంతో రాజకీయ క్రీడ ఆడుతూ రాజకీయ రాజకీయ క్రీడను క్రీడ కోసం దాన్ని వేదిక చేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద మొత్తం పూసేద్దాం అనుకున్నారు. కానీ అటువైపు నుంచి జగన్ గారి నుండి వాళ్ళ టీం నుండి చాలా గట్టిగానే చంద్రబాబుకి మళ్ళీ బ్యాక్ కౌంటర్లు వచ్చాయి. కౌంటర్లు కాదు, అన్ని వేళ్ళు చంద్రబాబునే ఈ విషయంలో ముద్దాయిగా చూపించుకుంటూ వచ్చాయి. చివరికి జాతీయ మీడియా ఛానల్ కూడా ఫస్ట్ ఏదో కాసింత హడావిడి చేద్దామని చూసిన వాళ్ళు కూడా అన్ని వేళ్ళు చంద్రబాబు నాయుడు గారి వైపు కనిపించేసరికి వాళ్ళు కూడా ఇక నిజాలను మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ విధంగా చూసినా కల్తీ జరగలే, జరిగిందంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటే బాధ్యత వహించాల్సిన పరిస్థితి. సో మనం కురుకుపోయామని చెప్పి తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీము వాళ్ళ మీడియా లేదా ఇంక దాని గురించి ఎందుకులే, ఇంకా దానికి మళ్ళీ రాజకీయాల్లోకి లాగడం ఎందుకులే, దాన్ని వదిలేద్దాం అని చెప్పి వాళ్ళు చిన్నగా డ్రామాలు మొదలెట్టారు. చంద్రబాబు నాయుడు గారేమో లాస్ట్కి వచ్చేసరికి వాడారు, ఖచ్చితంగా వాడారు. ఎక్కడ వాడారు అన్నది ఇంకా తెలియదట, అది అప్రస్తుతం అట. కానీ వాడారని ఆయన చెబుతూ ఆ వాడారు అనాలి. ఎక్కడ వాడారు ఎప్పుడు వాడారు అని అంటే అది అప్రస్తుతం, అది అది మనం మాట్లాడకూడదు అంటారు. ఇదేం కథనో తెలియదు. సో అటువైపు వాళ్ళు దాన్ని ఏ విధమైన అబండాలు వేసినా లేదు ఇప్పుడు దాని గురించి మాట్లాడకూడదు వదిలేద్దాం అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. మరోవైపు రేపు సుప్రీంకోర్టులో విచారణకు రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే విషయం మీద మీడియా ముందుకు వస్తున్నారు. ఏం జరిగిందో తెలుగు ఇంగ్లీష్ అన్ని భాషల్లో చెబుతూ ఉన్నారు. తాజాగా కూడా మళ్ళీ అట్లా అరటిపండు ఒలిచి ఇలా అరటిపండు ఒలిచి ఏ విధంగా నోట్లో పెడతారు ఈ ఎపిసోడ్ను మళ్ళీ వివరించే ప్రయత్నం ఆయన ప్రతి స్టెప్లోనూ అదే పని చేస్తున్నారు. తాజాగా కూడా మళ్ళీ ఇంకో ట్వీట్ చేశారు. ఏమని, జూలై ఇరవై మూడవ తేదీ టీటీడీఓ ఏం మాట్లాడారు మొత్తం అంటే అన్ని వీడియోలు ఇలా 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 క్లిప్పింగ్స్ పెట్టి జూలై ఇరవై మూడు ఏం మాట్లాడారు టీటీడీఓ, వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది, సో నాలుగు ట్యాంకర్లను వెనక్కి తిప్పి పంపాము అని ఆయన అన్నారు. జూలై ఇరవై మూడు జగన్ గారి ట్వీట్లోనే ఆ మాటలు కూడా ఉన్నాయి. తర్వాత జూలై ఇరవై మూడు తిప్పి పంపినామంటే సెప్టెంబర్ పద్దెనిమిది చంద్రబాబు గారు ఏమంటారు, అనిమల్ ఫ్యాట్ వాడారు అన్నారు ఆయన. మళ్ళీ సెప్టెంబర్ పద్దెనిమిది చంద్రబాబు గారు అట్లా అన్నారు. సెప్టెంబర్ ఇరవై ఏమంటారు టీటీడీఓ, ఫ్యాట్ కలిసింది, నాలుగు ట్యాంకర్లు వచ్చాయి, మేము వాటిని వెనక్కి పంపించేసాం, వాడలేదు అంటారు. మళ్ళీ సెప్టెంబర్ ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, లేదు వాటిని వాడారు అనిమల్ ఫ్యాటు, నాలుగు ట్యాంకర్లు యూజ్ చేశారు అంటారు.
మళ్ళీ మొన్న ఏమంటారు చంద్రబాబు గారు సెప్టెంబర్ ఇరవై ఏడు మొన్న వాడారు గీ, ఎక్కడ వాడారు అనేది అప్రస్తుతము అంటారు. సంబంధం లేకుండా జూన్ పన్నెండున ఫస్ట్ నెయ్యి వచ్చింది, చంద్రబాబు గారే government up to the mark ఉందని చెప్పి పాస్ అయిపోయింది. అట్లా జూలై ఆరు జూలై పన్నెండు వచ్చిన up to up to the mark లేదని వెనక్కి పంపించారు. మరి ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఏదైనా విచారణ మొదలవాలితే మొదలైతే ఫస్ట్ టీటీడీ ఈవో దగ్గర నుంచి చంద్రబాబు వరకు వెళ్ళాలి. అది విచారణ చేయడం అంటే. అంతకుముందు వాళ్ళకి ఏం సంబంధం? వీళ్ళు ఎంత ఎంత తిమ్మిని బొమ్మ బొమ్మిని బొమ్మ తిమ్మిని బొమ్మిని చేసి బొమ్మిని తిమ్మిని చేసి వినేవాళ్ళు ఉంటే రెండు రెండుల ఐదు మీకు ఏం తెలుసా అని చెబుతారు వీళ్ళు. వినేవాళ్ళు ఉంటే జూలై ఆరు పన్నెండు వచ్చిన ట్యాంకర్లు అప్ టు the mark లేదంటే ఎవరు బాధ్యులు? అప్ టు the mark లేకుండా వాడినారంటే ఇప్పుడు టీటీడీ ఈవో మీద కేసు పెట్టాలి. లేదు వాడలేదు తిరిగి పంపించేసాం వెనక్కి అంటే ఇటువంటి దరిద్రమైన వ్యాఖ్యలు చేసిన సీఎం గారి మీద కేసు పెట్టాలి, అంతే కదా. మరి మధ్యలో ఇంకా అంతకుముందు వాళ్ళు ఏం చేస్తారు? ఎంత అన్యాయంగా మాట్లాడతారా వీళ్ళైతే.